Already Krishnashtami D I Y start చేసేసాను కదా, సో ఇది ఎపిసోడ్ నెంబర్ టూ అన్నమాట. నా దగ్గర ఉన్న బుల్లి కృష్ణయ్యకి ఒక Dress & జ్యువెలరీ ఇవన్నీ ఎలా అరేంజ్ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. దాంతో పాటు స్టిచ్చింగ్ అస్సలు రాదు నాకు, అండ్ గ్లూ గన్ తోనే మొత్తం చేశాను. ఏదైనా రౌండ్ షేప్ లో క్లాత్ అనేది తీసుకొని మధ్యలో కూడా చిన్న సర్కిల్ తో క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. విగ్రహానికి వేసిన తర్వాత నేను నెక్ దగ్గర క్రాస్ మోడల్ వచ్చినట్టు ఇలాగ స్టిచ్ అయితే చేసేసుకున్నాను. జ్యువెలరీ విషయానికి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. లైక్ డైరెక్ట్ గా దండల్లా చేసుకొని వేసుకుంటారు. నేను సింపుల్ గా అయిపోవాలని డబుల్ టేప్ మనకి ఎక్కడైతే కావాలో లైక్ నెక్లెస్ లాగా అండ్ బ్యాంగిల్స్ లాగా అలాగా స్టిక్ చేసుకొని దాని మీద గ్లూ అప్లై చేసుకొని ఏవైతే బాల్ చైన్స్, స్టోన్స్ ఇవన్నీ అతికించుకున్నాను. కృష్ణాష్టమికి మా కృష్ణయ్యని ఇలా అయితే రెడీ చేసుకున్నాను. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ కృష్ణుడికి ఉయ్యాలు ఎలా చేశానో చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.